అటువంటి ఒక మాటను మనం చూస్తామండి, ఒక ప్రత్యేకమైనటువంటి మాట. అది సహజంగా మన అందరి జీవితంలో కూడా అది జరుగుతూ ఉంటుంది. ఒకవేళ ఈ మాటలు వింటూ ఉంటూ మీరు చెప్పే మాట నా జీవితం కూడా ఉంటుందా అని మీకు డౌట్ వస్తే ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా ఆ మాట ఉంటుంది. ఏంటి ఆ మాట అని అంటే, హెబ్రీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదిహేనవ వచనంలో ఉన్న మాట ఏంటంటే, మీ హృదయములను కఠిన పరుచుకొనకూడని ఆయన చెప్పెను గనక పాపము వలన కలుగు భ్రమ చేత మీలో ఎవడునూ కఠిన పరచబడకుండానట్లు చూసుకోవాలంట. ఏం జరుగుతుందో తెలుసా అండి? మన వ్యక్తిగత జీవితంలో, మన రెగ్యులర్ లైఫ్లో మన హృదయాలు కఠినపరచబడతాయి. ఏదో ఒక రీజన్, నువ్వు ఏ రిలీజియన్ సంబంధించిన, ఏ క్యాస్ట్ సంబంధించిన, నీ స్టేటస్ ఏదైనా, నీ ఎడ్యుకేషన్ ఏదైనా, నీ నాలెడ్జ్ ఏదైనప్పటికీ కూడా ఏదో ఒక మూమెంట్లో మన హార్ట్ అనేది హార్డెన్గా మారిపోతుంది, కఠినంగా మారిపోతుంది. ఎందుకు ఇలాగ జరుగుతూ ఉంటుంది అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రీజన్, ఒక్కొక్కరికి ఒక సమస్య. కానీ దాని వెనకాల ఒక ఒకటి పనిచేస్తుందండి, అపవాది శక్తి అనేది ఒకటి పనిచేస్తుంది. బైబిల్ ప్రకారం అయితే సాతానుడు అనేటువంటి ఆ దురాత్మ పనిచేస్తూ ఉంటాడు. వాడు ఏం చేస్తాడనంటే భ్రమ కలిగిస్తాడంట. భ్రమ కలిగిస్తాడు. ఏంటి భ్రమ అంటే, మన జీవితంలో జరిగి దేవుడు ఏదైతే మన జీవితంలో పరిష్కరించాలని ఉద్దేశం కలిగి ఉన్నాడో ఆ సమస్యలను కూడా వాడు పెద్దగా చూపించి, నీ జీవితంలో ఇక మార్పు ఎన్నడూ రాదు, నీ కుటుంబంలో సమాధానం అనేది ఉండదు అని చెప్పేసి మీ హృదయాలను కఠినంగా మార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. నీ జీవితం ఇంకా సెట్ అవ్వదు, నీ స్టడీస్లో నువ్వు సెట్ అవ్వవు, నీ జాబ్ నీకు రాదు, నీ వివాహం జరగదు, నీకు పిల్లలు పుట్టరు అని చెప్పేసి ఈ దేవుడి ద్వారా నేను ఏం పొందుకోలేకపోతున్నాను గనక ఈ దేవుడి నుంచి నేను లెఫ్ట్ అయిపోతాను, ఇక చర్చికి నేను మానేస్తాను, బైబిల్ చదవడం మానేస్తాను, ప్రార్థన చేయడం మానేస్తాను అని చెప్పేసి అపవాదిన సాతానుడు ఒక గురుగు లాంటి ఒక స్వభావము మీ యొక్క హృదయంలో నాటడం జరుగుతూ ఉంటుంది. అప్పటి నుండి ఈ దేవుని నమ్ముకోవడం ద్వారా నాకు ఏం మేలు జరిగింది, దేవుని ప్రార్థించడం ద్వారా నాకు ఏం మేలు జరిగింది, దేవుని ఆరాధించడం ద్వారా నాకు ఏ మంచి జరిగింది అని చెప్పేసి మీ హృదయాన్ని కఠినపరుచుకొని దేవునికి దూరం అవుతా ఉంటాడు. ఆ దేవునికి దూరం అవుతా ఉంటారు. గల కారణం ఏంటో తెలుసా అండి? ఒక భ్రమ అంట. కేవలం భ్రమ మాత్రమే, అంటే నిజం కాదు. ఈరోజు అదే భ్రమలో నువ్వు ఉండి నీ జీవితం మారదని అనుకుంటున్నావా? వివాహం జరగదనుకుంటున్నావా? ఉద్యోగం రాదనుకుంటున్నావా? నీ భార్య నీ విషయంలో నమ్మకంగా ఉండదనుకుంటున్నావా? లేదా నీ భర్త మార్పు చెందడనుకుంటున్నావా? అవన్నీ కేవలం అపవాది కలిగించే భ్రమలు మాత్రమే కానీ నిజం కాదు. ప్రియమైన ఆత్మీయ సహోదరుడా సహోదరి, దేవుడిని నిశ్చయముగా మార్చాలనుకుంటున్నాడు గనక కఠినమవుతున్నటువంటి హృదయాన్ని, కఠినముగా మార్చబడిన హృదయాన్ని ఒకసారి దేవునికి ఇచ్చి చూడు. దేవుడు నిన్ను అద్భుతంగా కట్టబోతున్నాడు. నీ జీవితాన్ని దేవుడు అద్భుతంగా మార్చబోతా ఉన్నాడు. ఈ మాటలో దేవునితో మాట్లాడినట్లయితే మరికొద్ది రోజుల్లో దేవుడు నీ జీవితంలో కలగజేసేటువంటి మేలును చూడబోతున్నావు. God bless you. Shalom.